హలో, నేను మీ csrao. శ్రీకృష్ణుడు అంతటి వాడు అపనిందను ఎదుర్కోక తప్పనటువంటి పరిస్థితి మనం చూసాం. మన పురాణాల్లో అది పొందుపరిచారు. వినాయక చవితి సందర్భంగా అనేక మంది ఈ కథను కూడా విని ఉంటారు. చంద్రుడిని చూసిన కారణంగానే అపనిందను మోయాల్సి వచ్చింది. సమంతకమణిని దొంగిలించాడు కృష్ణుడు అనేటువంటి అపనిందను కృష్ణుడు మోయాల్సి వచ్చింది. ఆ తర్వాత అది అపనింద అని చెప్పి తేలింది. అది ఆ కథ సారాంశం. అలానే విశ్వామిత్రుడు లాంటి మహర్షి ఆయన కూడా ఒక రంభవలలో పడిపోయారు. విశ్వామిత్రుడు లాంటి బ్రహ్మర్షియే కొంత పక్కదోవ పట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవన్నీ కూడా పురాణాలు చెప్పేటువంటి, పురాణాల్లో మనకి వేదాల్లో వినిపించేటువంటి అంశాలు. ఇప్పుడు అలాంటి సంఘటనలను కనుక కొంచెం మనం గుర్తు చేసుకొని garikapati narasimha rao గారు పద్మశ్రీ, ఆయనకు సంబంధించినటువంటి ఎపిసోడ్ని మనం కనుక కొంచెం విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తే కనుక చాలామంది ఆయన్ని విమర్శిస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే కామేశ్వరి గారి ఎపిసోడ్ బయటకు వచ్చిన తర్వాత. అయితే దీని వెనుక చాలా పెద్ద కుట్ర ఉంది అనేది వినిపిస్తుంది. నేనే స్వయంగా గత 3 రోజుల నుంచి కొన్ని వీడియోలు చేయడం జరిగింది. వాస్తవంగా garikapati narasimha rao గారి ప్రవచనాలన్నా, ఆయన చెప్పేటువంటి ప్రవచనాల సారాంశం అన్నా నాకు ఇష్టం, ప్లస్ 10 మందికి చెప్తుంటాను కూడా. ప్రవచనాలు వినండి, మీరు మీ జీవితానికి ఒక సరైనటువంటి మార్గాన్ని ఎంచుకోవచ్చు, ఇలాంటివి చెప్తూ ఉంటాను నేను కూడా. నేను అభిమానిని వాస్తవంగా ఆయన ప్రవచనాలకి. కానీ ఎప్పుడైతే కామేశ్వరి గారు ఆయన మీద కామెంట్లు చేయటం మొదలుపెట్టిందో, వీడియోలు చేయటం మొదలుపెట్టారో, నేను అభిమానిస్తున్నటువంటి garikapati narasimha rao గారు ఇలానా అనేటువంటి ఒక భావం అయితే కలిగింది. అందుకే మహిళగా ఆవిడ కన్నీరు పెట్టుకున్నటువంటి ఆ దృశ్యాన్ని చూసి నేను కొన్ని వీడియోలు కూడా చేయటం జరిగింది. అయితే ఎక్కడ కూడా నేను garikapati గారు తప్పు చేసి ఉంటారు, తప్పు చేశారు అని చెప్పి కమిట్ కాలేదు. వస్తున్నటువంటి ఆరోపణలు వాటిని మాత్రమే దగ్గరికి చేర్చి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. బట్ ఆయన నుంచి ఎలాంటి రెస్పాన్సు ఆ వీడియోస్ మీద రాలేదు. కామేశ్వరి గారు పెడుతున్నటువంటి వీడియోల మీద డైరెక్ట్గా రాలేదు. garikapati గారి టీం అంటూ వాళ్ళు ఏదో నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఏదో ఎవరో ఒక ప్రకటన విడుదల చేశారు మినహా garikapati గారి దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. బహుశా ఆయన ఈ ఇష్యూని మౌనంగా ఎదుర్కోవటమే సబబు అని చెప్పి అనుకొని ఉండవచ్చు. ఈ క్రమంలోనే రకరకాల వీడియోలు ఆయన మీద రావడం జరిగింది. అయితే 3 డేస్ నుంచి జరిగినటువంటి పరిణామాలు నాకు చాలామంది ఫోన్ చేసి వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. అలాగే garikapati గారు కామేశ్వరి గారి మధ్య ఏం జరిగింది, అసలు కొన్ని వాస్తవాలు ఏంటి అనే దాని మీద రకరకాలుగా నాకు కొంతమంది ఫోన్లు చేసి చెప్పారు. సో నేను వాటి జోలికి వెళ్ళట్లేదు, వాళ్ళ ప్రైవేట్ లైఫ్ జోలికి వెళ్ళట్లేదు. ఒకటి మాత్రం కన్ఫర్మ్, garikapati narasimha rao గారికి అలాగే కామేశ్వరి గారికి వివాహ జీవితం ఉంది, వైవాహిక జీవితం ఉంది. దాదాపు మారుతీరావు గారు నిర్వహించినటువంటి ఈటీవీ షోలో కూడా నేను చూడటం జరిగింది వీడియోల్ని. కామేశ్వరి గారును అలాగే garikapati గారు ఇద్దరు కలిసి ఆ షోలో కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ అభిప్రాయాలను కూడా తెలియజేశారు మారుతీరావు గారికి. సో కాబట్టి వాళ్ళ దాంపత్య జీవితం దాదాపు 14 సంవత్సరాల పాటు జరిగిందని చెప్పి ఆ షోలోనే చెప్పడం జరిగింది. ఆ 14 సంవత్సరాల పాటు జరిగినటువంటి దాంపత్య జీవితంలో వారసులుగా శ్రీశ్రీ అలాగే గురజాడను మనం చూస్తున్నాం. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఆ తర్వాత మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు శారద గారు ఉన్నారు సహధర్మచారిణిగా. శారద గారిని మనం చూస్తున్నాం garikapati narasimha rao గారి పక్కన. వాళ్ళిద్దరు పుణ్య దంపతుల మాదిరిగానే కనిపిస్తారు. కానీ ఇప్పుడు కామేశ్వరి గారు దాదాపు 25 years తర్వాత రావడం, garikapati narasimha rao గారి మీద ఆరోపణలు చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత అలాగే రకరకాల వాళ్ళ నుంచి ఫోన్లు నేను రిసీవ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి అంశాలన్నింటినీ నేను మీ దగ్గర ప్రస్తావించదలుచుకోలేదు, కొన్ని ప్రస్తావించకూడనివి కూడా ఉన్నాయి. అందుకే ఒక కంక్లూజన్కి వచ్చాను. వాళ్ళందరూ చెప్పినటువంటి అభిప్రాయాలు లేదంటే వాళ్ళందరూ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం garikapati narasimha rao గారి మీద ఒక కుట్ర అయితే జరిగింది. దాన్ని కొంత డ్యామేజ్ చేసిన ప్రయత్నం జరిగిందా? అసలు garikapati narasimha rao గారి మీద కుట్ర చేయాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది అనే దాని మీద నేను కొంత ఆలోచించాను. నాకున్నటువంటి పొలిటికల్ పరిచయాలు కానీ లేదా ఇతర రంగాల్లో ఉండేటువంటి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అసలు ఏం జరిగింది, ఎందుకు garikapati narasimha rao గారిని డ్యామేజ్ చేయాలనుకున్నారు, ఎవరు కుట్ర పన్నారు అనే దాని మీద. యథార్థవాదే లోక విరోధి అని అంటారు. అది garikapati narasimha rao గారు కూడా చాలా సందర్భాల్లో ప్రవచనాలు చెప్పేటువంటి సందర్భంగా చెప్పారు కూడా, యథార్థవాదే లోక విరోధి. ఇది సహజంగా జరుగుతుంది. ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టు మాట్లాడినప్పుడు శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు.
కనిపించినటువంటి శత్రువులతో అయితే ఎవరైనా పోరాడచ్చు, కనిపించకుండా ఉండేటువంటి శత్రువులతో పోరాడటం అనేది చాలా కష్టమైనటువంటి పని. బహుశా నేను అనుకోవడం కనిపించినటువంటి శత్రువులు garikapati narasimha rao గారికి చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. కారణం ఏంటంటే ఉన్నది ఉన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఎవరు ఏమనుకున్నా సరే తన అనుభవాన్ని, తనకున్నటువంటి జ్ఞానాన్ని సమాజానికి పంచాలి అనుకునేటువంటి ప్రవచనకర్త ఆయన. అందుకే చాలా సందర్భాల్లో ఆయన ప్రవచనాలు వివాదాస్పదం అయినప్పటికీ కూడా ఆయన సమాజానికి మేలు చేయాలి, సమాజాన్ని సరైనటువంటి మార్గంలో పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆయన ప్రవచనాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆ క్రమంలో కొన్ని సినిమా వర్గాలు ఆయన పట్ల కొంత కినుక వహించాయి. ఆయనకున్నటువంటి ఇమేజీ సినిమా వాళ్ళకన్నా ఎక్కువ వచ్చింది అనేటువంటి జెలసీ కూడా వాళ్ళు ఫీల్ అయి ఉండొచ్చు. బహుశా వాళ్ళ వైపు నుంచి కుట్ర కోణం బయలుదేరిందా అనేటువంటి ఒక అనుమానం ఇప్పుడు ఆయన అభిమానుల్లో ఉంది. ఇక రెండు, ఇటీవల కాలంలో ఎన్టీ రామారావు గారి శత జయంత్యోత్సవ సందర్భంగా ఆయన పార్టిసిపేట్ చేసి ఎన్టీ రామారావు గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. వాస్తవంగా నేను కూడా ఆ శత జయంతి ఉత్సవాల వేదిక మీద garikapati narasimha rao గారు తన అభిప్రాయం చెప్తూ ఉంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, garikapati గారు పులకించిపోతూ ఎన్టీ రామారావు గారి గురించి చెప్పారు. తన అభిమాని ఎన్టీ రామారావు అని చెప్పి ఆయన చెప్తూ అసలు ఆ రోజున ఎలా ఉండేది ఫీలింగు అప్పట్లో అనేటువంటిది కూడా చెప్పారు. ఆ కోణం నుంచి చూస్తే ఎన్టీ రామారావు గారి అభిమాని garikapati గారు కాబట్టి ఎన్టీ రామారావు గారిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా ఆయనకి శత్రువులు అయ్యి ఉండొచ్చు. వాళ్ళు చేసినటువంటి పని తెర వెనుక అనేటువంటి అభిప్రాయం కూడా ఒకటి ఉంది. ఇక ఎన్టీ రామారావు గారు అనగానే రెండు పార్శ్వాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి సినీ, రెండవది రాజకీయం. రాజకీయం పరంగా కూడా garikapati గారు నరేంద్ర మోడీ గారికి అవుట్రేట్గా సపోర్ట్ చేస్తూ ఉంటారు. నరేంద్ర మోడీ గారిని ఆదరించాలని చెప్పి డైరెక్ట్గా ప్రవచనాల్లో చెప్తూ ఉంటారు. అవకాశం వచ్చినప్పుడల్లా కూడా సందర్భానుసారంగా చెప్తూ ఉంటారు. ఎట్ the same time ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో కొంత సానుభూతి పరునిగా ఆయన ప్రవచనాల తీరు ఉంటుంది అనేటువంటి భావన ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయింది.
ఆయన కూడా కూటమి ప్రభుత్వం రావాలి అని కోరుకొని ఉండొచ్చు, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి అభిమానిగా ఆయన డైరెక్ట్గా చెప్తూ ఉంటారు కాబట్టి. సో అక్కడ బహుశా నేను అనుకుంటా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీకి శత్రువులుగా ఉన్నారో, ప్రత్యర్థులుగా కాదు శత్రువులుగా ఉన్నారో, వాళ్ళు garikapati గారిని టార్గెట్ చేసి ఉండొచ్చు. వాళ్ళకి లింక్స్ తెలంగాణలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి ప్రత్యేకించి. పైగా దీంట్లో మళ్ళా రాజకీయ కోణం నుంచి చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి బాగా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఒక తానులో ముక్కలాగా ఆ రెండు పార్టీలు వ్యవహరిస్తూ ఉంటాయి. అది కూడా పనిచేసి ఉండొచ్చు garikapati గారికి వ్యతిరేకంగా అనేది కూడా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే కామేశ్వరి గారు 9 నెలల క్రితం వీడియోలు పెట్టారు, ఆ విషయాన్ని ఆవిడే చెప్పారు. మరి 9 నెలల నుంచి తర్వాత జరిగిన ఇంకో పరిణామాన్ని కూడా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటంటే ఆ వీడియోలు పెట్టిన తర్వాత కొన్ని బెదిరింపు కాల్స్ వచ్చాయి, దాంతో వీడియోలు తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, తీసేసాను అని చెప్పారు. మళ్ళా ఇప్పుడు వీడియోలు ఎందుకు పెట్టారు? అప్పుడు భయపడిపోయి తీసేసినటువంటి కామేశ్వరి గారు మళ్ళీ ఎందుకు వీడియోలు పెట్టారు అనే ప్రశ్న వేసుకుంటే వచ్చేటువంటి సమాధానం ఏంటి? ఆవిడ వెనక ఎవరో తెలియనటువంటి ఒక శక్తి garikapati narasimha rao గారి మీద దాడి చేయడానికి సిద్ధమయ్యింది అనేటువంటి అభిప్రాయం కొంతమందికి కలుగుతుంది. సో బలమైనటువంటి శక్తి ఇప్పుడు ఆయన్ని వెంటాడుతుంది. అందుకే తెలియనటువంటి శత్రువులు garikapati గారికి ఉన్నారు. ఒకటి రాజకీయ కోణం నుంచి చూడొచ్చు, రెండు సినిమా రంగంలో ఉండేటువంటి శత్రువులను చూడొచ్చు, లేదా సామాజికంగా కొన్ని శత్రువులు ఉన్నాయి, సామాజికంగా అవి దాడి చేస్తున్నాయా అనేటువంటి సందేహం ఉంది. మరి ఎవరు కామేశ్వరి గారి వెనక ఉండి ఆవిడ నడిపిస్తున్నారు అనేటువంటి సందేహం అయితే ఉన్నటువంటి క్రమంలో garikapati narasimha rao గారి మీద ఒక పెద్ద కుట్ర తెలియని విధంగా జరుగుతుంది అని చెప్పి అర్థమవుతుంది. బట్ అలాంటి కుట్రలను ఛేదించేటువంటి ధైర్యం కానీ, అలాంటి వీరోచిత మనసు కలిగినటువంటి garikapati narasimha rao గారు ప్రపంచ తెలుగు మహాసభల్లో యథాతథంగా పూర్వం మాదిరిగానే ఆయన ప్రవచనాలు చెప్తూ ఉన్నారు, ప్రసంగాలు ఇస్తూ ఉన్నారు. హ్యాండ్స్ అప్ టు garikapati గారు. ఇంత సంక్షోభంలో కూడా ఆయన వివాదాలు కాదు, సంక్షోభంలోకి వెళ్ళిపోయారేమో అని భావించాం మనం. బట్ ఆయన తెలుగు ప్రపంచ మహాసభల్లో, ప్రపంచ తెలుగు మహాసభల్లో ప్రసంగించారు అంటే పూర్వపు వాడి ఆయన తగ్గలేదు. అదే మేము కూడా కోరుకుంది. యాక్చువల్గా నిన్న మొన్న చేసిన వీడియోల్లో కూడా ఆయన ప్రవచనాలు మానుకోకూడదు, ఆయన ప్రవచనాలు ఖచ్చితంగా సమాజానికి అవసరం అని చెప్పి నేనే చెప్పాను. నిజంగా కూడా ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన ప్రసంగాన్ని నేను విన్నాను. విన్న తర్వాత డెఫినెట్గా ఈయన మళ్ళీ పూర్వంలాగా ప్రవచనాలు చెప్తారనేటువంటి అభిప్రాయం నాకు కలిగింది. అది నిజంగా కూడా సంతోషించదగ్గ పరిణామం. అయితే ఈయన మీద ప్రస్తుతం చేస్తున్నటువంటి కుట్రలు garikapati గారి మీద ఆగిపోతాయా అంటే ఆగిపోయేటువంటి పరిస్థితులు దాదాపుగా కనిపించట్లేదు. మరి ఎవరు కుట్ర చేసి ఉంటారు, ఆ కనిపించినటువంటి శత్రువు ఎవరు అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.